ఆ కనిపించేదేమో పవిత్ర పాపాగ్ని నది, మనం ఉండేదేమో వేంపల్లె మండలం తహసీల్దార్ గారి ఆఫీసు, ఇదేమో వేంపల్లె మేజర్ పంచాయతీ. వేంపల్లె మేజర్ పంచాయతీలో దాదాపు నలభై వేల మంది ప్రజలు జీవిస్తా ఉన్నారు. ఇది ఓన్లీ పంచాయతీలోనే, చుట్టుపక్కల మళ్ళా గ్రామాలు కాకుండా. అదేమి దురదృష్టమో, అంగట్లో అన్నీ ఉన్నా అల్లు నోట్లో శని ఉంది అన్నట్లు పక్కనే పాపాగ్ని నది, కానీ వేంపల్లె మేజర్ పంచాయతీలో త్రాగునీటి సమస్య. ఇంకా మార్చిలోనే ఉన్నాం, ఇంకా ఏప్రిల్ మే మాసాలు రాలే. మార్చి నెలకే అప్పటికే త్రాగునీటి సమస్య ప్రారంభమైంది. ఇప్పటికే అనేక బోర్లు ఫెయిల్ అయిపోయినాయి. ఇంకా రాబో రోజుల్లో ఇంకా అనేక బోర్లు ఫెయిల్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి త్రాగునీటి సమస్య చాలా జటిలమైపోయే పరిస్థితి ఉంది. నేను ముందే చెప్పినట్లు పక్కనే పాపాగ్ని నది ఉన్నప్పటికీ ఎందుకు ఈ నీటి సమస్య ఉత్పన్నమైందంటే, పాపాగ్ని నది ఆ పక్క ఈ పక్క అక్రమ ఆక్రమణల కారణంగా కారణంగా నది వెడల్పు, నది విస్తీర్ణము తగ్గిపోయింది, కుంచుకుపోయింది. చిన్న ఒక వాగు అయిపోయింది. ఇది నగు నది కాకుండా వాగు అయిపోయింది. ఇది సడన్ గా వచ్చిందేం కాదు, కానీ అనేక సంవత్సరాలుగా ఇది జరిగిన పరిణామక్రమం. రెండవది, ఇసుక యంత్రాలతో మొత్తం వచ్చేసి నూరు అడుగులు, ఇంకా అంతకన్నా పై అడుగులు మొత్తం ఇసుకను వచ్చేసి తోడేశారు. నదీ గర్భంలో ఇసుక అనేది లేకుండా చేసేశారు. ఇది రెండవది. దీనికి తోడు వేంపల్లె మేజర్ పంచాయతీకి కాకుండా ఈ చుట్టుపక్కల ఉండే అన్ని గ్రామాలకు ఈ పాపాగ్ని నదీ గర్భం నుండే నీటి సరఫరా జరగాలి. కాబట్టి ఇట్లా అనేక కారణాల వల్ల కర్ణుని చావుకు అనేక కారణాలు ఉన్నట్లు వేంపల్లె మేజర్ పంచాయతీ నీటి సమస్య తీవ్రతకు ఇవన్నీ కారణాలు. ముందు జాగ్రత్తల చర్యలు తీసుకోకుండా పోతే ఈ మార్చి చివరిలోన ఏప్రిల్ మే మాసాల్లో చాలా జటిలమైన సమస్య అవుతుంది. కాబట్టి వేంపల్లె తహసీల్దార్ గారిని ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిందిగా ఆయనకు ఒక వినతి పత్రము ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యాన ఇవ్వడం జరిగింది. దీనికి ఇంకొక పరిష్కారం కూడా, ఈ పాపాగ్ని నదికి ఎగువ భాగాన గాలివీడి మండలంలో వెలిగల్లు రిజర్వాయర్ ఉంది. వెలిగల్లు రిజర్వాయర్లో ప్రస్తుతం నీళ్లు ఉన్నాయి. కాబట్టి ఆ రిజర్వాయర్ నుండి కొంత నదికి నదికి పాపాగ్ని నదికి నీళ్లు వదిలితే ఆ నీళ్లు ఈ పాపాగ్నిలో ప్రవహించి కొంత భూగర్భాలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని కోణాల్లో కూడా ఆలోచించి ముందు జాగ్రత్త చర్య తీసుకోవాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యాన ఎంఆర్ఓ గారికి, తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.